ఒకసారి ఇక్కడ చూడుల్లా, బాదం కింద పడేసిన అనుకుంటున్నారా ఏంది? అది పొట్టు మాత్రమే, హైలైట్ తెలుసా? ఇగో చూడుల్లి, ఇలా దొంగలు వచ్చి దీన్ని మొత్తం పొడి పొడి చేసి ఇగో గిట్ల ఎత్తుకొని పోతున్నారు. ఇగో అన్ని గంతే, ఇగో పైన మాత్రమే అట్లున్నాయి, మిగిలిన అన్ని పొట్టున్నాయి. అవును, గిందులో ఏమున్నది విషయం అని అనుకుంటున్నారా? శ్రీలత ఏదైనా కూడా కంటెంట్ లేనిది వీడియో తీయదులా. ఇవి ఏం చేసినా మీకు తెలుస్తుంది కదా, చీమలు ఈడున్నాయి చూడండి చీమలు. ఇవి ఎంత గట్టిగా ఉంటాయబ్బా, మనమే డైరెక్ట్గా తినాలంటే కొంచెమైనా ఇబ్బంది ఉంటుంది. మనకే ఇబ్బంది కలిగే ఫుడ్ని చీమలు చిన్నగా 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 మొత్తం పైన మాత్రం నిజంగానే బాదం ఉంది అన్నట్టుగా భ్రమ కల్పించినట్టుగా చేసి లోపల ఉన్న వాటిని మాత్రం ఎంత సీదా సాఫ్గా సాఫ్ చేసినాయి చూడండి. అందుకే అంటారు ఎవరిలో ఎంత స్టామినా ఉన్నది అనేది మనం అంచనా వేసుకొని తక్కువ అంచనా మాత్రం వేయద్దు. ఎందుకంటే ఇగో ఇలాంటప్పుడు వాళ్ళ స్టామినా ఏంటిదని బయట పెట్టిననుకో మనకు దెబ్బ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని గౌరవించడం నేర్చుకోవాలి, గంతే. అది జంతువు అయినా పక్షి అయినా తోటి మనుషులైనా.